Welcome to NAMITHA NEWS. గుడిని రాజకీయ వివాదంలోకి తీసుకుని రాకండి అంటూ టీడీపీ ఇన్ఛార్జిని ఉద్దేశించి మీడియా సమావేశం. తంబళ్లపల్లి నియోజకవర్గంలోని ఎగువ మాచిరెడ్డి గారి పల్లెలోని శ్రీ వీరభద్ర స్వామి వారి ఆలయం కుంభాభిషేకంకు హాజరైన వైసీపీ నాయకులను ఉద్దేశించి నిన్నటి దినం తంబళ్లపల్లి టీడీపీ ఇన్ఛార్జి మీడియా సమావేశంలో అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ మదనపల్లిలో మీడియా సమావేశం ఏర్పాటు చేసిన మాచిరెడ్డి గారి పల్లె దయాదులు, మేము గ్రామస్తులందరూ కలిసి 11 లక్షల రూపాయలు మిగిలిన ప్రభుత్వం సొమ్ముతో పునర్నిర్మాణం చేసుకున్నాం. ఆలయం ఈవో ప్రింట్ వేపించిన కరపత్రాలతో కులం, మతం, రాజకీయాలకు అతీతంగా నిర్మాణంకు సహకరించిన ప్రతి ఒక్కరికి ఆహ్వానించామన్నారు. టీడీపీ ఇన్ఛార్జిని కూడా ఆహ్వానించాం. వారు రాకుండానే వైసీపీ నేతలను ఉద్దేశించి దొంగతనంగా రావడం, పిలవకుండానే వచ్చారని వ్యాఖ్యానించడంను తీవ్రంగా ఖండిస్తూ గుడిని రాజకీయ వివాదంలోకి లాగకండి అంటూ హెచ్చరించారు.
గ్రామంలో జరిగినటువంటి దేవాలయ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమానికి మా పెద్దిరెడ్డి గారు, గౌరవ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, గౌరవ ఎమ్మెల్యే గారు మా అభిమానంతో పార్టీలకు అతీతంగా మేమందరం కలిసి మేము మా గుడి నిర్మాణంలో మా గ్రామానికి యొక్క వాళ్ళు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ, గుడి నిర్మాణంలో కానీ వాళ్ళు చేసినటువంటి సహాయానికి మేము మా అభిమానంతో మేము ఎమ్మెల్యే గారిని, మా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని మేము ఇన్వైట్ చేసుకుంటే వాళ్ళు మా ఆహ్వానాన్ని మన్నించి మా గ్రామానికి రావడం జరిగింది. అయితే తంబళ్ళపల్లి ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి గారు మాట్లాడుతున్నారు నిన్న మీడియా సమావేశం పెట్టి, నాకు ఇన్విటేషన్ రాలేదు అని. నువ్వు బాధపడడంలో ఎటువంటి తప్పు లేదు. ఒక ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయిన వ్యక్తివి నువ్వు, ఇన్ఛార్జ్గా నిన్ను నియమించినారు. నువ్వు పిలిచలేదు అంటే నీ కన్నెమడుగు గ్రామంలో నీకంటూ ఒక క్యాడర్ ఉంది కదా, తంబళ్ళపల్లి మండలంలో నీకంటూ టీడీపీకి సంబంధించిన క్యాడర్ లేదా నిన్ను పిలవడానికి? నువ్వు క్వశ్చన్ చేయాల్సింది నీ క్యాడర్ని. నువ్వు నీ క్యాడర్ని వదిలేసి కన్నెమడుగు దాయాదుల్ని పెద్దోళ్ళని పట్టుకొని నీ నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ గత నెలలో జరిగినటువంటి ప్రోగ్రాంలో రోడ్డు ఆ విధంగా రోడ్డు మార్గాన్ని మా ఎమ్మెల్యే గారు వెళ్తుంటే మేము అభిమానంగా నిలిపి జెండా ఎగరేసుకుంటే నువ్వు మాట్లాడిన మాటలేమి? గంజాయి బ్యాచ్ అంటావు. మా జెండా మేము 10 సంవత్సరాల నుంచి అదే రోడ్లో అదే ప్లేస్లో కట్టి ఎగరేసుకుంటున్నాం, కొత్తగా ఏం కట్టలేదు. నీకు సలహాలు ఇస్తున్నటువంటి వాళ్ళు, నీకు చెప్తున్నటువంటి వాళ్ళు సరిగా లేరు. ఫస్ట్ సబ్జెక్ట్ తెలుసుకో. నువ్వు సబ్జెక్ట్ తెలుసుకొని ఆ జెండా ఎన్ని రోజుల నుంచి ఉంది, ఎన్ని రోజులు కట్టాం, నీ జెండా 3 ప్లేసులు మారింది కన్నెమడుగు గ్రామంలో, కన్నెమడుగు రోడ్లో. మా జెండా ఆ 10 సంవత్సరాల కాలం నుంచి ఒకే చోటు ఉంది. నువ్వు మాట్లాడతావు సహాయాలు చేయడం లేదు, ఏ కుటుంబాన్ని ఎమ్మెల్యే గారు పట్టించుకున్నారని అడుగుతాను. నీ సొంత నీ మొలకల చెరువు మండలంలో, నీ సొంత మొలకల చెరువు మండలంలో ద్వారకనాథ్ రెడ్డి గారి కాలనీలో 3 పిల్లలు బట్టలు ఉతకడానికి వెళ్ళి ఈతకు వెళ్ళి చనిపోతే మా ఎమ్మెల్యే గారు వచ్చి అప్పటికప్పుడు వాళ్ళ దహన కార్యక్రమాలు వేరే వేరే బెంగళూరు నుంచి వచ్చి చనిపోయినా కూడా 2 లక్షల రూపాయలు, నేనున్న ప్రత్యక్ష సాక్షిని, 2 లక్షల రూపాయలు మేము ఇచ్చి, మేము పరామర్శించి మేము దహన కార్యక్రమాలు చేసి రావడం జరిగింది. మా కన్నెమడుగులో యాక్సిడెంట్లో సిద్ధారెడ్డి అనే వ్యక్తి మర్రిమాకులపల్లి గ్రామంలో చనిపోతే గోళ్ళపల్లి వారిపల్లిలో ఏ రోజు వచ్చి పరామర్శించినావు? కన్నెమడుగులే ఈ సంవత్సర కాలంలో ఎంతమంది చనిపోయినారు? మీ పార్టీ సభ్యత్వం ఉన్న వాళ్ళే చనిపోయినారు కదా. ఎంతమందిని వచ్చి పరామర్శించినావు నువ్వు? నువ్వు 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 మనం ఏం చేస్తున్నామని వదిలేసి నువ్వు ప్రతిసారి మీడియా సమావేశం పెట్టేసి ఏదో రాజకీయంగా నువ్వు ప్రయోజనాలు లేదంటే నిన్ను నువ్వు కాపాడుకోవడానికి మాట మాట్లాడితే పెద్దిరెడ్డి గారి ఫ్యామిలీని ఇష్టానుసారంగా విమర్శించడం, ఇష్టానుసారంగా విమర్శించడం, ఏకవచనంతో మా ఎమ్మెల్యే గారిని సంబోధించడం ఎంతవరకు కరెక్ట్? నువ్వు ఇదే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని ఎమ్మెల్యే గారి దగ్గరకు వచ్చి నువ్వు మోకారిల్లిన రోజులు ఉన్నాయి, మర్చిపోవద్దు, గుర్తుపెట్టుకో, మళ్ళీ నీకు అవసరం పడుతుంది ఏదో ఒక రోజు. ఈ రోజు నీది, రేపంటూ మాది. నువ్వు నోటికొచ్చినట్టు మాట్లాడి నువ్వు నోటికొచ్చినట్టు వింటా ఉంటామంటే కుదరదు. నీ కన్నెమడుగు గ్రామంలో నీ క్యాడర్ నిన్ను పిలవలేదంటే వెళ్ళి నువ్వు చేసుకో. నువ్వు ప్రోటోకాల్ ప్రోటోకాల్ అంటున్నావు. నువ్వు మా ఏదైతే మా కన్నెమడుగు గ్రామం నుంచి పెద్దలంతా వెళ్ళి మల్లయ్యకొండలో ఈవో గారికి చెప్పొచ్చినారా లేదా? ప్రోటోకాల్ ప్రకారం మీరు ఎవరినైనా పిలుచుకోండి, మర్యాద చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి చెప్పొచ్చినారా లేదా? వాళ్ళు చేయకపోతే వాళ్ళ ఆఫీసర్లను ప్రశ్నించుకో. మీడియా సమావేశం పెట్టి కన్నెమడుగు వాళ్ళ గురించి కానీ పెద్దలను కానీ నీ ఇష్ట ప్రకారం విమర్శించడం నీకు ఎంతవరకు కరెక్టు? నువ్వు ఈవో గారిని ప్రశ్నించుకో. నువ్వు వచ్చి నీకు మర్యాద చేయకుండా ఉంటే నువ్వు మాట్లాడు. నీకు వచ్చే మొహం లేక నువ్వు వచ్చే మొహం లేకపోగా నువ్వు మళ్ళీ నిందించడం ఒకటి. పరామర్శలు అంటావు, పరామర్శలు చేయలేదంటున్నావు. ఒకసారి విచారం చేసుకో. నువ్వు చేస్తున్నావా, మా ఎమ్మెల్యే గారు చేస్తున్నారా? ప్రతిరోజు ప్రజల్లో ఉంటున్నారు మా ఎమ్మెల్యే. నువ్వు ఏ రోజు ఏ గ్రామానికి వెళ్తున్నావు ఒకసారి చూసుకోమని చెప్తూ ఈసారి మాట్లాడేటప్పుడు కొంచెం నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే బాగుంటుందని కూడా హెచ్చరిస్తున్నాం.
350 years temple. ఈ టెంపుల్లో 350 ఫ్యామిలీస్ దాయాదులు ఉన్నారు. ఆ దాయాదులంతా కలిపి ఈ దేవర్లు ఇవంతా టెంపుల్ డెవలప్మెంట్స్ ఇవంతా చూస్తారు. ఆ తర్వాత శిథిలావస్థలో ఉంటే ఆ టెంపుల్ అప్పుడు మినిస్టర్ గారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డప్పని, మిథున్ రెడ్డి గారిని, ద్వారకాన్ని అప్రోచ్ అయ్యి ఇట్లా 350 ఫ్యామిలీస్ ఉన్నాయి, దాయాదులంతా ఉన్నారు, కాన్స్టిట్యున్సీ వైజ్ ఉన్నారు, ఈ టెంపుల్ డెవలప్ చేద్దాము, ఎండోమెంట్లో ఉంది అంటే సరే ఇమ్మీడియట్ మా మదర్ అప్పుడు సర్పంచ్ రిప్రజెంటేషన్ ఇచ్చి ఇమ్మీడియట్ ఎండార్స్ చేసి ఇమ్మీడియట్ ఫైల్ మూవ్ చేసినారు. ఆ టెంపుల్కి వచ్చి 1,07,50,000, 1,07,50,000 రూపాయలు ఎండోమెంట్ నుంచి ప్రపోజల్ వచ్చింది. ఆ ప్రపోజల్ వచ్చి ఇక్కడ చూడండి, 1,07,50,000, దాంట్లో మ్యాచింగ్ కాంట్రిబ్యూషన్ 21,50,000 రూపీస్ మీరు కడితే రిమైనింగ్ 86 ల్యాక్స్ మీరు మేము పే శాంక్షన్ చేస్తామంటే ఇమ్మీడియట్ 1 మంత్ టైం ఇస్తే 21 డేస్లో మా దాయాదులంతా కలిపి 10,000 10,000 పే చేసి ఇది రూపంగా వేసి అందరూ పే చేయడం జరిగింది. 1 మంత్లో పే చేసినప్పుడు 12 డేస్లోనే పే చేసినాం. ఇమ్మీడియట్ శాంక్షన్ అయింది. శాంక్షన్ అయిన తర్వాత శాంక్షన్ కాపీ కూడా వచ్చింది. ఎండోమెంట్ అప్పుడు ఈఓ గారు అంతా ఉంటే శాంక్షన్ అయింది. ఆ తర్వాత ఎలక్షన్ రావడం, పాత టెంపుల్ కొట్టేయడం, ఆ తర్వాత ఈ జయచంద్రారెడ్డి ఎలక్షన్ అయిన తర్వాత ఈ టెంపుల్ వర్క్ నిలిపివేసినాడు. 2 months ఈ టెంపుల్ వర్క్ చేయకూడదు అని. ఎందుకంటే మా దాయాదులంతా వెళ్ళి అతని ఇంటి దగ్గరికి పోయి ఇంటికో మనిషి పోయి రిక్వెస్ట్ చేయాలంట. అప్పుడు మేము పోకుండా పోయేసరికి ఇమీడియట్ అతను ఇమీడియట్ ఈఓ గారికి అంత టెంపుల్ ఆఫీసర్లకు అంతా ఫోన్ చేసి ఇమీడియట్ నా దగ్గరికి రాలేదు, శాంక్షన్ స్టాప్ చేయండి అన్నారు. వర్క్ అయితే అయింది, ప్రతిష్ట అయింది. ఆ టెంపుల్ వర్క్ మేము పిలవలేదంట. మేము పిలిచేదానికి నేను ఈఓ గారికి ఫస్ట్ చెప్పినాను, సార్ మేము ఈ ఎండోమెంట్ సైడ్ నుంచి మీరు ఇన్విటేషన్ కార్డులు కొట్టండి అఫీషియల్గా, మేము దాయాదుల సైడ్ నుంచి ఎవరి పేర్లు వేయము, ఇదే అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు అని చెప్పినాను. ఆ తర్వాత వచ్చి ఇమీడియట్ ఈఓ గారికి ప్రెజరు, 3వ తారీఖు ఇది వాళ్ళ పాంప్లెట్, ఇది మా పాంప్లెట్లో ఎవరి పేర్లు లేవు, ఎవరి పేర్లు కానీ లేవు చూడండి. ఇది మన జయచంద్రారెడ్డి గారు ప్రెజర్ చేసి ఈ పాంప్లెట్ దీంట్లో ఇన్విటేషన్ కార్డు, ఇది ఎండోమెంట్ ఆఫీసర్స్ ఇన్విటేషన్ కార్డులో చూడండి, లాస్ట్లో మునిరాజు అని కూడా ఉంది. ఇది డిస్ట్రిబ్యూట్ అయినాయి. ఇన్విటేషన్ కార్డు అయితే జయచంద్రారెడ్డికి పోయింది. దీంట్లో ప్రోటోకాల్ ప్రోటోకాల్ అంటున్నారు కదా, మా సర్పంచ్ పేరు ఎంపీటీసీ పేరు కూడా లేదు. సర్పంచ్ గారు ఇక్కడే ఉన్నారు, అసలు లేదు చూడండి. ఇన్విటేషన్ నాకు అందనే లేదు. ఈ దొంగచాటుగా చేసినారు, దొంగగా వచ్చినారు. దొంగలు కాదు, పెద్దిరెడ్డి గారి ఫ్యామిలీ దొరలే కట్టి వచ్చినారు. ఇదే నేను చెప్తున్నా. తొత్తులు అంటున్నావు, ఎందుకు తొత్తులు? మా చిన్నమాచిరెడ్డి గారిపల్లి మారుమూల ప్రాంతం అంటున్నావు, మారుమూల ప్రాంతం కాదు. మా చిన్నమాచిరెడ్డి గారిపల్లికి ఒక రోడ్డు శాంక్షన్ చేసింటే పెద్దిరెడ్డి గారి టెంపుల్ ఉందని ఇంకో రోడ్డు 500 మీటర్స్ ఎక్స్ట్రా చేయించినారు. టెంపుల్ శాంక్షన్ ఇంటికి కుళాయి వేయించినారు, 3 బోర్లు వేయించినారు. ఒక్క పల్లికి, గ్రామానికి కాదు, గ్రామం మొత్తం తిరుగుదురా చూపిస్తాను డెవలప్మెంట్ ఏమో. నీ ఊర్లో నువ్వు చేసినావా డెవలప్మెంట్? నా ఊర్లో నేను చూపిస్తారా? నీ ఊర్లో ఎంత మెజారిటీ వచ్చింది నీకు? నా దీంట్లో చూపిస్తారా? నువ్వు మమ్మల్ని తొత్తులు అంటావా? తొత్తులు ఎందుకైనా నేను నీకు తెలుసు, మా గురించి కన్నిముడుగు దాయాదులు అంటే ఏమి, దాయాదుల్ని ఇంగిత జ్ఞానం లేదంటావా? మా బాధ 80 ఏళ్ళు 70 ఏళ్ళు వయసున్న ఫస్ట్ మర్యాద ఇవ్వడం నేర్చుకో. అదే మా దాయాదుల్లో మొన్న రాష్ట్రపతి మెడల్ కూడా తీసుకునింది తెలుసా నీకు? CAMCAలో ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ వచ్చి ఇక్కడే ఉంది చూడండి, రఘునాథ్ రెడ్డి కూతురు. మీ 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 సీఎం గారే విజయవాడకు పిలిపించి సన్మానించినారు. దాయాదుల గురించి మా పారిశ్రామికవేత్తలు ఉన్నారు, రాజకీయ నాయకులు ఉన్నారు, ఇంజనీర్లు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు మా దాయాదుల్లో. ఏం తెలిసి మాట్లాడుతున్నావు నువ్వు? చూడండి ఫోటో, రాష్ట్రపతి సర్టిఫికేట్ గోల్డ్ మెడల్ కూడా తీసుకునింది తెలుసా నీకు? నువ్వు ఎప్పుడన్నా వచ్చినావా వాళ్ళ ఇంటికి? వచ్చినావా జయచంద్రారెడ్డి? అదే చిన్నమాచిరెడ్డి గారి పల్లి గురించి, అదే చిన్నమాచిరెడ్డి గారి పల్లికి నువ్వు రాలేదా? నీ బిజినెస్ ఫైల్స్ ఎత్తుకొని అదే దేవుని దగ్గర నువ్వు ఆశీర్వాదం తీసుకోలేదా జయచంద్రారెడ్డి?
వీరభద్రస్వామి టెంపుల్కి వచ్చి అదే టెంపుల్ ఈరోజు ఎట్లా నిలుపుతావు నువ్వు? నిలిపి శాంక్షన్ అయింటే నిన్ను పిలవలేదు. నిన్ను పిలవడానికి నీ పార్టీలో వాళ్ళు ఉన్నారప్ప, వాళ్ళ కార్డులు ఇచ్చినాం, పిలవమని చెప్పినాం, ఈఓ గారికి చెప్పినాం. నా దగ్గర మొత్తం ఎవిడెన్స్ ఉంది, రికార్డు పరంగా ఉన్నా నేను. నీకు ఎన్ని డౌట్స్ రా, డెబిట్కి రా కూర్చుందాం ఇద్దరు, నువ్వు ఒక సైడు నేను సింగిల్గా కూర్చుందాం ఇద్దరు. నువ్వు అడిగే క్వశ్చన్లకి నేను ఆన్సర్ ఇస్తా. దమ్ముంటే రా, నువ్వు చెప్పిన ప్లేస్ అయినా సరే రా, వస్తాను. ఏం మాట్లాడుతున్నావు? కాంపోజిషన్ అంటావు. కాంపోజిషన్ అంటే నష్టపరిహారం. మాకు నష్టపరిహారం కాదు, కాంట్రిబ్యూషన్, మ్యాచింగ్ కాంట్రిబ్యూషన్. మేము కట్టిండేది 10% అంటావు, కట్టిండేది 20%. నీకు ఫస్ట్ తెలుసుకొని మాట్లాడు. ఏదో గొడవలు జరిగినాయి, నువ్వు ఎక్కడ గొడవలు జరిగినాయి జయచంద్రారెడ్డి? ఎక్కడ గొడవలు జరిగిండేది? నువ్వు రా, గ్రామంలోకే కాదు మండలం కాన్స్టిట్యున్సీలో 300 కార్లతో పెద్దిరెడ్డి గారు వచ్చిండేది. నువ్వు ప్రెస్టేషన్లో ఉండవు, ఏం మాట్లాడుతున్నావో తెలియదు జయచంద్రారెడ్డి. ఫస్ట్ మా దాయాదుల గురించి కానీ మా దేవుని గురించి కానీ మాట్లాడే ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు, ఏదంటే అది మాట్లాడొద్దు. నువ్వు ప్రోటోకాల్ గురించి మాట్లాడతావు, ఏం ప్రోటోకాల్ నీకుందా? ప్రోటోకాల్ నువ్వు వార్డు నెంబరా? దేనికి వార్డు నెంబర్? ఈవోకి ఫోన్ చేసావంట, అయ్యా నా బాబు వాళ్ళకి చెప్పండి, నా పేరు అయిపోయింది, లేకపోతే మీ వాళ్ళని పిలవమని చెప్పండి, లేదంటే మీరన్నా కొట్టేయండి రా నాయన, నా పాంప్లెట్ నా పేరు వేసుకొని నాకు బాగా అవమానంగా ఉంది అని చెప్పినావు. సిగ్గుగా లేదా నీకు? ఇంకా ప్రెస్ మీట్ పెడతావా? అంత గొప్ప కర్రీ. పోనీ పాత మొలకల చెరువు ఉంది, మొలకల చెరువులో గుర్తుందా నీకు? పాత మొలకల చెరువు ఉంది. ఆ ఊర్లో బజార్ మెయిన్ సర్కిల్ లేక నిలబడుకో. ఎమ్మెల్యే గారు 2019లో వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి నువ్వు స్వీట్ బాక్స్ ఇచ్చి బ్రతిమాల, అప్పుడు రాజకీయాల్లో లేవు నువ్వు, బ్రతిమాల రోజులు లేవా? శివాలు దేవస్థానాల గురించి దేవస్థానాలు కొట్టేస్తాండారు అంటాండావు. ఎక్కడ కొట్టారు? మల్లాయకొండ కొట్టారు. మల్లాయకొండ దేవస్థానాన్ని పునర్నిర్మాణం చేసినారు, వీరభద్రస్వామి టెంపుల్ చేసినారు, మీ ఊర్లో శివాలయం చేసినారు. దమ్ముందా? మీ చూడు, చూసినావో లేదో అదన్నా నువ్వేమని చెప్పావు ఆ రోజు? డెవలప్ చేయండి అని రిక్వెస్ట్ చేసినావు. అదే రిక్వెస్ట్ చేసి అదే రిక్వెస్ట్తో ఈరోజు పాత టెంపుల్ తీసేసి కొత్త టెంపుల్ నిర్మించి అది ఇంకా పూజలు చేయాల నువ్వు. మా టెంపుల్ పైన 1.5 సంవత్సరం ముందే నీ టెంపుల్ కంప్లీట్ అయింది మీ ఊర్లో. అది ఫస్ట్ ప్రతిష్ఠ చేయడం నేర్చుకో, ఫస్ట్ గుర్తుపెట్టుకో జయచంద్రారెడ్డి. ఖబర్దార్, నువ్వు ఎనీ టైం చెప్పు, ప్రెస్ మీట్కి కూర్చుందాం ఇద్దరు, పిలిపిద్దాం, మాట్లాడదాం. ఇంకొకరు ఒళ్ళు దగ్గర పెద్దిరెడ్డి గారి ఫ్యామిలీ గురించి కానీ, మా దాయాదుల గురించి కానీ, మా గురించి కానీ దొంగ దావలో రాలేదు, దొరలుగా వచ్చినారు. నువ్వు నీకు ఇన్విటేషన్ కార్డు వచ్చి నీ పేర్లు నువ్వే కొట్టించుకొని చూడండి, దీంట్లో అంతా ఉంది అఫిషియల్, ఇది అఫిషియల్గా కొట్టించినారు సార్. ఊరికే ఏదో నోటుకొచ్చింది వాగుతున్నావు నువ్వు.
మాది రెడ్డివారిపల్లి కన్నెమడుగు గ్రామ పంచాయతీ సర్పంచ్ గారిని అందరినీ పిలిచినట్టుగానే మమ్మల్ని కూడా ఆహ్వానించినారు. మా కులదైవము వీరభద్రస్వామి. అందరం వెళ్ళి పూజలు ఘనంగా బాగా చేసుకున్నాము, కలిసికట్టుగా చేసుకున్నాము. అందరూ దాయాదులంతా చాలా గుడికి చాలా కష్టపడి బాగా గుడి పనులన్నీ పూర్తి చేసి పూజలు కూడా బాగా ఘనంగా చేసుకున్నాము. మాట్లాడకూడదు సార్.